ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఎవరి గురించి పడితే వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. సోషల్ మీడియా ఉంది, మాకు నోరు ఉంది, మేము ఏం మాట్లాడినా ఏం వాగినా ఎంత పిచ్చి డాష్ మాటలు మాట్లాడినా ఎవడేం పీకలేడు అని రెచ్చిపోవడం. ఏదో ఒక మీడియా ఛానల్ వచ్చి ఫేస్ ముందు మైక్ పెడితే ప్రతి ఒక్కడు హీరోలాగా పెద్ద తోపులాగా ఫీల్ అయిపోవడం. ఈ నా కొడుకులు తినడానికి తిండి ఉండదు, 2-3 నెలలకు ఒకసారి రెంట్ కట్టడానికి కూడా డబ్బులు ఉండవు. ఆడుకున్న పిల్లాన్ని పిల్లల్ని చక్కగా చూసుకోవడం చేత కాదు. కానీ వీళ్ళు దేశ రాజకీయాల గురించి, దేశంలో గర్వించదగ్గ వ్యక్తుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నంటే, నిన్న కేబీఆర్ పార్క్ దగ్గర ఒక ఏదో మీడియా ఛానల్ వాళ్ళు ఒకడిని ఆపి రాజమౌళి గారి మీద చాలా అలిగేషన్స్ వచ్చినాయి కదా, మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఏమంటారు అని అడిగితే ఒక కుక్క ముఖం నా కొడుకు ఇష్టం వచ్చినట్టు ఆడి నోరాది మురుక్కలవన కూడా తెలీదు, ఆడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ఆ వీడియో చూసిన తర్వాత అసలు ముందు ఆ మైక్ పెట్టినోడే ఆడిని పగలదెంగాల్సింది, అంత చండాలంగా మాట్లాడాడు. రాజమౌళి గారు నసింపుకుడంట. సో ఆయన ఫ్రెండ్ ఎవరైతే అలిగేషన్ చేశాడో తనతో సెక్సువల్గా కూడా కలిసి చానాలు వాళ్ళిద్దరు గడిపారు. రాజమౌళి గే, తనకి పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు కాబట్టి ఏదో ఒక ఆడది ఉండాలి కాబట్టి ఆల్రెడీ పిల్లలు ఉన్న ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్తున్నాడు ఆడు. అసలు రాజమౌళి గారి మీద వచ్చిన అలిగేషన్ ఏంటి, వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది ఏంటి, నేను రాజమౌళి కలిపి ఒకే అమ్మాయిని లవ్ చేశాము, సో రాజమౌళి బాగా ఇష్టపడ్డ వల్ల నేను ఆ అమ్మాయిని జాగం చేశాను, తను ఆ అమ్మాయితో హ్యాపీగా ఉన్నాడు, బట్ ఆ అమ్మాయిని నేను మర్చిపోయి ఉండలేకపోతున్నాను, అందుకే నేను పెళ్లి కూడా చేసుకోకుండా ఇలా ఉండిపోయానని ఆయన చెప్పిన అలిగేషన్. సో మరి రాజమౌళి గారు గే అయితే వాళ్ళ ఫ్రెండ్తోనే సెక్సువల్గా సంబంధం ఉంటే మరి వేరే అమ్మాయిని ఎందుకు లవ్ చేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్ వేరే అమ్మాయిని ఎందుకు జాగం చేస్తాడు? ఈ చిన్న లాజిక్ ఎందుకు అడగలేదు యాంకర్ నువ్వు? ఆ నా కొడుకు ఆ చిన్న లాజిక్ తెలియదా? రాజమౌళి గారికి వాళ్ళ మిస్సెస్కి ఏదో అండర్స్టాండింగ్ ఉండొచ్చు, ఆల్రెడీ ఉన్న కొడుకుని నా సొంత కొడుకులా చూసుకుంటాను అని చెప్పి ఉండొచ్చు. అలా అది వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళ ప్రేమ అది. సో దాన్ని బేస్ చేసుకుని గే అనేయడం, ఇష్టం వచ్చినట్టు వాగేయడం. అక్కడికే యాంకర్ చెప్తానే ఉన్నాడు, మీరు చాలా పెద్ద అలిగేషన్ చేస్తున్నారు, మీకు ఏమైనా ప్రాబ్లం అయిద్దంటే, ఏ వస్తే రాని, ఎవడేం బీకలేడు, ఎవడేం చేస్తాడు నాకు తెలుసు, నేను చూసిన రాజమౌళి వాళ్ళ ఫ్రెండ్ చేసుకుంటే వీడు చూసిండంట నా కొడుకు. ఇట్లా ఏది పడితే అది. ఇంకొకడు ఎవడో ఇంకో ఛానల్లో చెప్తాడు రాజమౌళి క్షుద్ర పూజలు చేస్తాడంట, క్షుద్ర పూజలు చేసి ఇట్లు కొడతాడంట. మరి ఆ క్షుద్ర పూజలు అవన్నీ చేసి ఇట్లు కొట్టేస్తే వేల కోట్ల కలెక్షన్లు వచ్చేస్తే ఇన్ని ఇన్ని స్టోరీలు రాసుకోవడం, ఒక్కొక్క స్టోరీకి 6 నెలల నుంచి 2 సంవత్సరాలు కూడా కష్టపడతారు డైరెక్టర్లు. ఇవన్నీ ఎందుకు, ఎవడు పడతాడు చేతబళ్ళు చేసుకుంటూ ఇట్లు కొట్టేయచ్చు కదా. ఎందుకంటే ఒక సినిమా తీస్తే ఒకప్పుడేమో కానీ ఇప్పుడు మంచి సినిమా తీస్తే 30 కోట్ల నుంచి 50 కోట్లు కూడా ఇస్తున్నారు డైరెక్టర్లకి. మరి అంతంత డబ్బులు వస్తున్నప్పుడు ప్రతి ఒక్కడు క్షుద్ర పూజలు నేర్చుకుని చేతబళ్ళు చేసుకుంటూ ఇట్లు కొట్టేయచ్చు కదా. మరి మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? టాలెంట్ ఉంటేనే ఏదైనా వస్తుంది. రాజమౌళి ఒక సినిమా గురించి ఎంత కష్టపడతాడనేది మనం చాలామంది ఎన్టీఆర్ గారు కానీ, రామ్ చరణ్ కానీ, ప్రభాస్ కానీ వీళ్ళందరూ చెప్పడం మనం చూసాము. అలాగే ఇన్నర్ సర్కిల్లో కీరవాణి గారు కానీ, రాజమౌళి గారి ఫాదర్ కానీ ఒక్క సినిమా కోసం తను జక్కన్న అని పేరు ఎందుకు వచ్చింది, తను ఎంత తప్పించిపోతాడు, ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఇండియన్ సినిమాని, అది తెలుగు సినిమాని తీసుకెళ్లి వరల్డ్ రేంజ్లో పెట్టాడు. ఇప్పుడు వరల్డ్లో పెద్ద పెద్ద హాలీవుడ్ ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, హ్యాటర్స్ కానీ రాజమౌళి గారితో కలిసి పనిచేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలాంటి టైంలో ఒక వ్యక్తి అంత పైకి ఎదుగుతున్నప్పుడు ఆయనకి సపోర్ట్గా ఉండాలి. కానీ మనమే ఎదవలం అయిపోయి మన తెలుగు వాళ్ళలో ఉన్న దరిద్రమే ఇది. మనకి ఎదగడం చేత కాదు, మన పక్కోడు ఎదిగితే ఆడిని ఎదగనివ్వం, ఆయన తొక్కేయాలి, లేదంటే ఆడి మీద పడి ఏడవాలి. నువ్వు బాగుపడకపోయినా పర్లేదు, పక్కోడు నీకు తెలిసినోడు బాగుపడకూడదు. ఈ బుద్ధి మన తెలుగు ఎదవల్లో పోదు కాబట్టే మనం ఇంకా నాశనం అయితేనే ఉన్నాం. అప్పులు చేసుకుంటూ, ఈఎంఐలు కట్టుకుంటూ, ఇలాగ ఆడి గురించి ఈడి గురించి సోది కబుర్లు చెప్పుకుంటూ బతికేస్తున్నాం అంతే. అంత మించి సాధించేది ఏమీ ఉండదు, పీకేది ఏమీ ఉండదు. ఇకనైనా మారదాం, మారండి ఎదవల్లారా. ఒక పెద్ద మనిషి గురించి, ఒకళ్ళ గురించి అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇప్పటికీ కూడా రాజమౌళి గారు మౌనంగా ఉన్నారంటే ఏంటి, ఇది ఒక పెంట, ఏదో ఎవడో తాగేసి వాగాడు, దాని గురించి నేను మాట్లాడితే అది పెద్ద నేషనల్ న్యూస్ అయిపోద్ది, పెంట మీద రాయడు ఎందుకు అని సైలెంట్గా ఉన్నాడు తప్ప ఆయన ఏదో తప్పు చేసేసాడని బాధపడిపోతూ ఆయన మీడియా ముందుకు రాకుండా లేడు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఎవడ పడితే వాడు. మొన్నటి వరకు అమ్మ వైసీపీ వాళ్ళందరూ మన పవన్ కళ్యాణ్ గారి గురించి ఇదే సంత, మూడు పెళ్ళిళ్ళు అంటారు, దాంతో ఎఫ్ఐఆర్ అంటారు, దీనికి కడుపు అంటారు, ఇప్పుడేమో ఇది. ఇంక ఒకడు ఎదుగుతుంటే వాడిని ఎలా తొక్కేయాలా ఎలా తొక్కేయాలా. మొన్నటికి మొన్న మెగాస్టార్ చిరంజీవి గారు మ్యాచ్ చూడడానికి వెళ్తే క్రికెట్ గ్రౌండ్లో ఆ అంబటి రాయుడు ఆ పబ్లిసిటీ కోసం వచ్చాడంట మెగాస్టార్. స్టేడియంకి వస్తే ఓ 10 సార్లు కెమెరా చూపిస్తుంది, టీవీలో కనబడతాడు, దానివల్ల మెగాస్టార్ చిరంజీవి గారి పబ్లిసిటీ వస్తుంది. మరి బాబు చిరంజీవి గారికి పబ్లిసిటీ ఎందుకురా నాయనా, చిరంజీవి గారికి పబ్లిసిటీ ఎందుకు? అసలు చిరంజీవి గారు అంటే తెలియనివాడు ఎవడున్నాడు ఇండియాలో? ఏది పడితే అది వాగడం, నోరు ఉంది కదా అని మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇలాంటి వాళ్ళందరికీ సినిమాలకి కాదు సెన్సర్లు, ఈ నా కొడుకు నోర్లకి సెన్సర్ ఉండాలి. ఆ సెన్సర్ ఏంటి తెలుసా? ఎవడైనా ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆడి నాలుక కట్ చేసి దొబ్బాలి, అదే సెన్సర్.